కానీ దీని వెనక నిజమైన ఈ లాంచ్ వెనక ఉన్న నిజమైన గ్రేట్ టీం, భరత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న టీం, వీరిని నమ్మి ముందుకు తీసుకెళ్ళిన రమేష్ గారికి, కనిపించని ఈ ఫిజియోథెరపిస్టులు కానీ, నర్సింగ్ కేర్ కానీ, మెడికేర్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా మీరు యాప్కి నిజమైన ఈ విలువ కట్టిన వాళ్ళు, మీరే ముందుకు తీసుకెళ్ళాలి. నాకు అర్థమైంది ఈ యాప్ని చూస్తున్నప్పుడల్లా పోస్ట్ కరోనా తర్వాత మెడికల్ కేర్ చాలా ఒక కొత్త వినూత్నమైన యాప్, మెడికల్ కేర్ ఇంటికి తీసుకొచ్చే యాప్. వీళ్ళందరికీ చాలామంది డాక్టర్స్గా బయటకు వచ్చేస్తున్నారు, పట్టభద్రులు అవుతున్నారు. వీళ్ళందరికీ గవర్నమెంట్స్ కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేవు. మెడికల్ పట్టభద్రులకు కానీ, లేదంటే హెల్త్ కేర్ స్టాఫ్ కానీ, నర్సింగ్ స్టాఫ్ కానీ మీరు చాలా జీవం పోసిన యాప్ అవుతుంది. సో భవిష్యత్తులో మీరు అత్యంత అద్భుతమైన విజయాలు సాధించాలి. అన్నిటికంటే నాకు కూడా మా మదర్కి బాగాలేనప్పుడు ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్లే పరిస్థితులు ఉండవు, హాస్పిటల్స్ ఖాళీగా ఉండట్లేదు. హాస్పిటల్స్ కరోనా టైంలో చూసాం, అసలు హాస్పిటల్స్లో రూమ్స్ దొరకాలి అంటే దానికి కూడా ఒక మంత్రులు, ముఖ్యమంత్రులు ఆ స్థాయి రికమెండేషన్ కావాలి, కేంద్ర మంత్రుల రికమెండేషన్ కావాలి, సింపుల్ మెడికల్ కేర్. అలాంటిది ఇది ఇది భవిష్యత్తులో ఇది ఎదిగే కొద్దీ కూడా ఇది మరింత పేషెంట్స్కి మరింత చేరువ అవుతుంది. చాలామంది కుటుంబ సభ్యులకి బాధ వచ్చిన వాళ్ళని వాళ్ళ దగ్గరుండి చూసుకునేలా, ఇంటి ముందే చూసుకునేలాగా ఒక ఒక విధంగా ఇది బిజినెస్ యాప్ అనుకుంటున్నారు, కానీ నిజంగా it's also great service app. అది కూడా మీరు చెప్తుంటే ఇది చాలా అందుబాటులో ఉన్నాయని మీరు చెప్పడం, భరత్ రెడ్డి గారు చెప్పడం అది మనసు మనస్ఫూర్తిగా చాలా హర్షి హర్షించదగ్గ విషయం. సో మనస్ఫూర్తిగా మీరు అద్భుతమైన విజయం సాధించాలి, ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. దేశమంతా ఈ హెల్త్ ఆనర్స్ యాప్ కొన్ని కోట్ల మందికి చేరువవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మనస్ఫూర్తిగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Member management member in the Health Honors. Health Honors home care services గురించి ఈరోజు డేట్లో ఇంటికి హోమ్ కేర్ సర్వీసెస్ ఎంత ఇంపార్టెన్స్ అంటే కన్వీనియన్స్ అండ్ కంఫర్ట్ కోసం ప్రతి ఒక్కరికి ఎలా ఇంటికి అందుబాటులో ఉంటుందో home care services home care services కూడా అలానే అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో లింగమనేని రమేష్ గారు, భరత్ రెడ్డి గారు స్థాపించిన ఈ యొక్క ఇన్స్టిట్యూషను ఈ యొక్క ఉద్దేశం రూపంలో మీ ఇంటి దగ్గర ఉండి మీరు ఏదో టెలిఫోన్ రూపంలో రిక్వెస్ట్ చేస్తే అవతల కాల్ సెంటర్ వాళ్ళు అందుబాటులో ఉంటారో ఉండరో తెలియకుండా మీ యొక్క రిక్వెస్ట్ మీరు యాప్ ద్వారానే మీరే రిక్వెస్ట్ చేసుకొని కన్వీనియంట్గా సర్వీస్ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో యాప్ డెవలప్ చేసినారు. ఈ యాప్ డెవలప్ చేయడానికి software team, in-house software team build చేసినారు. దాని ద్వారా ఒక one and half year experience వల్ల ఈ యాప్ ఈరోజు లాంచ్ అవుతుంది. హాస్పిటల్స్తో హాస్పిటల్స్తో టైఅప్ అవసరం లేదండి. ఇది హాస్పిటల్కు మాకు సంబంధం ఉండదు. మీ ఇంటికి వెళ్ళి out of hospital, post hospitalization తర్వాత మీరు ఏ సర్వీసెస్ అయితే మళ్ళీ తిరిగి హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నారో అవన్నీ ఇంటి దగ్గరనే పొందడాలనే ఉద్దేశంతో హోమ్ కేర్ సర్వీసెస్ స్టార్ట్ చేయబడింది. అంటే అదర్ then critical care, మీరు హాస్పిటల్లో ఏవైతే క్రిటికల్ కేర్ ఉంటుందో అవి తప్పించి మిగతావన్నీ మీకు అందుబాటులో ఇంటి దగ్గరనే మీరు ట్రీట్ చేసుకోవచ్చు. No no free app download app download చేయడానికి ఇష్యూ లేదు. అండ్ మీరు మెడికల్ రికార్డ్స్ని ఎలక్ట్రానిక్ మెడికల్ రికార్డ్స్ రూపంలో, అంటే మీ యొక్క ప్రిస్క్రిప్షన్ కానీ మీ యొక్క ల్యాబ్ టెస్టులు కానీ యాప్లో సేఫ్గా భద్రంగా ఉంచుకోవడానికి ఈ యాప్ ఉపయోగపడుతుంది. మీ రికార్డ్స్ ఈ రోజు డేట్లో అవైలబిలిటీ ఉండవు మీకు. రేపొద్దున ఎప్పుడైనా డిజిటలైజేషన్ రికార్డ్స్ మీకు అందుబాటులో ఉంటాయి. బ్లడ్ బ్లడ్ శాంపిల్స్ ఎవరైతే ఉంటారో లేదా ఏ ట్రీట్మెంట్ అయినా మీకు వన్ టూ అవర్స్లో మీ ఇంటి దగ్గరికి నర్సింగ్ సర్వీసెస్, ఫిజియోథెరపీ సర్వీసెస్ మీ ఇంటి దగ్గరికి రెండు గంటలు అవైలబిలిటీ ఉంటాయి. ఎస్, ఇది మొబైల్ నెంబర్తోనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ యొక్క డిపెండెంట్స్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇద్దరు కానీ, ముగ్గురు కానీ, నలుగురు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ను యాడ్ చేసుకోవచ్చు. సర్వీస్ ఛార్జెస్ దాని గురించి ఒక్కొక్క సర్వీస్కి ఒక్కొక్క రకంగా సర్వీస్ ఛార్జెస్ అండి. అంటే ఆ క్రిటికల్నెస్ సర్వీస్ని బట్టి ఛార్జెస్ ఉంటాయి. But it is an affordable services.
నేను హోమ్ కేర్ నర్సింగ్ మొత్తం మా హెల్త్ ఆనర్స్లో నర్సింగ్ డిపార్ట్మెంట్ మొత్తం నేను హెడ్ చేస్తున్నాను. సో మా దగ్గర hundred plus trained experience nurses ఉన్నారు. అపార్ట్ ఫ్రమ్ that మిగతా హోమ్ కేర్ నర్సెస్కి మాకు వేరియేషన్ ఏంటంటే మా హోమ్ కేర్ నర్సెస్ ఎంప్లాయీ మొత్తం మా దగ్గరే ఉంటారు. రిమైనింగ్ హోమ్ కేర్ నర్సెస్లో అయితే కనుక వాళ్ళు ఏ రోజు సిస్టర్స్ కావాలో వాళ్ళు అప్పుడు పిలిపించుకుంటారు వేరే వాళ్ళతో టైఅప్ అయ్యి. మేము అలా కాదు, మా దగ్గరికి వచ్చిన సిస్టర్స్ అందరికీ మేమే మా నర్సింగ్ స్పెషలిస్ట్స్ అందరికీ మేమే ట్రైన్ చేస్తాము. వాళ్ళకి మేము మాకు స్పెషల్ స్కిల్స్ ల్యాబ్స్ కూడా ఉన్నాయండి. We are maintaining quality care. మేము అడ్వాన్స్ నర్సింగ్ సర్వీసెస్ చేస్తామండి, like tracheostomy care, in intensive care services అన్ని మేము ప్రొవైడ్ చేస్తాం. Infusion therapies, then mother and child care services, G R B S monitoring, ఇవన్నీ మేము హోమ్ కేర్ సర్వీసెస్ ఇవన్నీ మేము ప్రొవైడ్ చేస్తామండి. మా దగ్గర ఎంప్లాయీస్ ఉంటారండి, ఇన్ హోమే ఉంటారు మా ఎంప్లాయీస్ అందరు. డాక్టర్ ప్రియాంక వెలగపూడి.
డాక్టర్ సౌమ్య ముల్పూరి అండి. నేను physiotherapy head of the department. మాకు హోమ్ కేర్ సర్వీసెస్ ఉన్నాయి. అట్ the same time మాకు ఒక fully equipped, highly advanced robotic physio rehab studio ఉంది. ఆ, ఎవరికైనా ఇన్ పేషెంట్ మన హెల్త్ ఆనర్స్లో అడ్మిట్ అయితే వాళ్ళకి ఇన్ పేషెంట్ ట్రీట్మెంట్ ఇస్తాము. At the same time home care services కూడా ఇస్తాము. హోమ్ కేర్ సర్వీసెస్ స్పెషాలిటీ ఏంటంటే we follow all globally standard protocols అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పేషెంట్, ఒక థెరపిస్ట్ ఒక పేషెంట్ ఇంటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ డే ఏ ట్రీట్మెంట్ ఇచ్చారో సెకండ్ డే ఇంకొక థెరపిస్ట్ ఇన్ కేస్ వెళ్తే, usually we'll maintain all the fifteen days or twenty sessions. ఎన్ని సెషన్స్ ఉంటే ఒకటే థెరపిస్ట్ మెయింటైన్ చేస్తాం. In case if at all we can we never know, emergency ఏదైనా వచ్చి ఆ పే ఆ థెరపిస్ట్ వెళ్ళలేకపోతే సెకండ్ థెరపిస్ట్ ఎవరైతే వెళ్తారో they will have clear ఎజెండా ఉంటుంది, వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే we have like electronic medical records. దాంట్లో డే వన్ వాళ్ళు ఏ అసెస్మెంట్ తీసుకున్నారు, డే వన్ ఏ ట్రీట్మెంట్ ఇచ్చారు, నెక్స్ట్ డే టూ ఏ ప్లాన్ ఉంటుంది అనేది మాకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. So they follow the same. పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. At the comfort, at the convenience of patient's place we'll be delivering the treatment. లేదండి, we have nine spokes in Hyderabad. ఇంకా ఆ, విజయవాడలో we're going to establish, already establish in Visakhapatnam also. విశాఖపట్నంలో కూడా we have already eight spokes. Fifty in house physios ఉన్నారు మా దగ్గర. Like everyone is experienced, expertise physiotherapist, five plus years of experience ఉన్న వాళ్ళనే తీసుకున్నాము మేము.